తులం బంగారం లక్ష. దేశీయ మార్కెట్లో సరికొత్త స్థాయికి బంగారం ధరలు. దేశ విదేశీ ప్రతికూలతలతో రేట్లు పరుగులు. అంతర్జాతీయంగా $3,397 పలికిన ఔన్స్. చెప్పిన మొన్ననే ఓ 2,000 తక్కువైంది, ఇక 2,000 ఒక్కటి కలుపుకుంటే కథం లక్ష అవుతుంది తులం బంగారానికి అని చెప్పినామా. తులం బంగారం 1,00,000 రూపాయలు అయింది. అవును, ఈ మధ్య పెళ్ళిళ్ళు, ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు లేవా ఏంది ఎక్కువగా? ఎక్కడ పెద్దగా పెళ్ళిళ్ళు ఉన్నట్టు కనబడతలేవు. ధరలు పెరిగినాయి, కొనేటోడు లేడు. పెళ్ళి ఉంటేనేమో తులాలకు తులాలు బంగారం తీసుకునేటోళ్ళు. మరి ఈ సంవత్సరం ఏప్రిల్ వరకు ఇప్పటికే మస్తు ఉండాలి ముహూర్తాలు, కానీ మరి ముహూర్తాలు ఎందుకో లేవు. పైసలు లేవని పెళ్ళిళ్ళు చేసుడు కూడా బంద్ పెట్టిన ఏంది కాంగ్రెస్ వచ్చినాక. కాంగ్రెస్ వెళ్ళిపోయేదాకా పెళ్ళిళ్ళు చేయడం అనుకుంటానులా. మరి అసలే బాగా పెళ్ళిళ్ళు వయసు దాటిపోయి ఉన్నారు అటు ఒక్కొక్కరు పాపం. ఇక లచ్చ పెట్టి తులం బంగారం ఎట్లా కొనాలని తల్లిదండ్రులు మరి పాపం గుండె బలిగి, ఏ కాంగ్రెస్ రాక్షస ప్రభుత్వం పోయినాక ఏదన్నా మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చినాక బంగారం తగ్గితే పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటానులా. మొత్తానికైతే లక్ష చేసి కూర్చోబెట్టినలే బంగారాన్ని. ఇక మనసంటోడు ఓ పావు తులం బంగారం తెచ్చుకుందామన్నా కష్టమే, 25,000 రూపాయలు అవుతుంది. ఓ 2.5 గ్రాముల బంగారం తీసుకొచ్చుకుందాం అనుకున్నా కానీ 25,000 అవుతాయి. ఇక కష్టం, ఇక బంగారాన్ని మనం కొలవలేం. మొత్తానికి బంగారం కూడా మన మెడలో లేకుండా చేసిండ్రు.